టీడీపీకి భారీ షాక్ ఇచ్చారట ys jagan. Jaganmohan Reddy అసెంబ్లీలోకి వస్తే దెబ్బకి దెయ్యం కనిపించేలా చేయాలని ఆల్రెడీ చంద్రబాబు నాయుడు అంటే టీం అయితే కాసుకుని కూర్చుంది. ఎందుకంటే అలాంటి ఒక సభలోనే చంద్రబాబుని అవమానించి కన్నీళ్లు పెట్టుకుని మరి బయటకు గెంటేశారు. ఇంకా చాలా అకృత్యాలు అసెంబ్లీలో జరుగుతాయనుకోండి, అది వేరే విషయం. అయితే తాజాగా మరొకసారి స్పష్టమైనటువంటి క్లారిటీ ఇవ్వకుండానే భారీగా అందరికీ సాయం చేసినట్టుగా అయితే తెలుస్తోంది. ఈ నేపథ్యంలో తను చేసిన సాయం ఏమిటనేది మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో సంచలనంగా మారుతోంది. అభిమానులు సైతం ఈ విషయంలో ఎంతగానో షాక్లో ఉన్నారట. కాబట్టే రాబోయే రోజుల్లో మన జూనియర్ ఎన్టీఆర్ తెలుగు రాష్ట్రాలకు ఎంతో మేలు జరగాలని కోరుకుంటూ ఉంటే, మరి జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు మాత్రం మనం ఉన్నప్పుడు లేని అభివృద్ధి తర్వాతైనా ఎందుకు అని అంటున్నారు. అందుకే ఇప్పుడు తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయబోతున్నాడట jagan. గెలిచింది పదకొండు సీట్లు, అది తనతో కలుపుకొని మిగతా వాళ్ళందరూ కూడా తెలుగుదేశంలోకి బీజేపీలోకి ఎప్పుడెప్పుడు జంప్ అయిపోతాం జంప్ అయిపోదామని చూస్తుంటే, ఇక చంద్రబాబు నాయుడుకి సంబంధించిన విషయాలు బాగా క్లారిటీ ఉన్నటువంటి jagan కూడా తాను కూడా పార్టీ మారతానని ప్రకటించారట. మరి ఈ సందర్భంలోనే ఇబ్బందులు ఎదురైనట్టుగా తెలుస్తోంది. సో తనకి సంబంధించినటువంటి ఈ విషయం మాత్రం సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతోంది. అలాగే అభిమానులు సైతం ఈ విషయం తెలుసుకుని ఒక్కసారిగా షాక్ అవుతున్నారు. ఎందుకంటే మరి ఎన్టీఆర్ లాంటి వ్యక్తి ఇప్పుడు రాజకీయానికి మరి ఎంతో అద్భుతంగా ముందుకొస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీతో నువ్వా నేనా అనకుండా వెళ్ళిపోయి సైలెంట్గా మూలన కూర్చుంటారంటే ఎలా అంటూ ఇప్పుడు విమర్శిస్తున్నారు. అంతగా మరి చేతగానప్పుడు రాజకీయాల్లోకి రావడం ఎందుకు అంటూ విమర్శలు సైతం మొదలవుతోంది. ఏది ఏమైనా చంద్రబాబు అంటే టీం నుంచి బతక నేర్చినటువంటి jagan ఇప్పుడు రాజీనాంశాన్ని తెర రాజీనామా అంశాన్ని తెరపైకి తీసుకొచ్చినట్టుగా అయితే తెలుస్తోంది.